ఒక అబద్ధం ఎన్ని రోజులు బతుకుతూ ఉంటుంది, కానీ ఆ అబద్ధం చేసే డ్యామేజ్ ఎంతో కొంత ఊపందుకుంటుంది. మంచి ఎంత చెప్పినా చాలా తక్కువే రీచ్ ఉంటుంది, కానీ అబద్ధపు మాటలు చెప్పినా అబద్ధపు క్రీడలు చాలా ఎక్కువ సంఖ్యలో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంటుంది. ఇది అందరికీ తెలిసిన సత్యమే, అందరికీ తెలిసిన వాస్తవమే. andhra pradesh లో గడిచిన కొద్ది కాలంగా జరుగుతున్న పెద్ద క్రీడలో భాగంగానే ఇప్పుడు వెలుగులోకి వచ్చిన అనేక అంశాలు చూస్తే నిజంగా ఆశ్చర్యంతో పాటు అవాక్కాక తప్పని పరిస్థితి. నిజాలపై నివ్వురు కప్పడం, అసత్యాలకు అలంకారం చేస్తూ chandrababu రాజకీయం ఎలాంటి అడుగులు వేస్తుందో కూటమి సర్కార్ ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఓ భాగం, అతిపెద్ద సింహభాగం ఎవరికి దక్కుతుందంటే అది ఎల్లో మీడియాకేనట. అవును, ఈ మీడియా గత మూడు దశాబ్దాలుగా ఊదరగొట్టిన ఫలితంగా తెలుగునాట ప్రత్యామ్నాయ మీడియా నిలబడకుండా చేసిన కుట్రల కారణంగా నిజంగానే chandrababu కు ఒక IT నిపుణుడిగానో, దూరదృష్టి కలిగిన ఒక పెద్ద విజనరీగానో నమ్మేవారి సంఖ్య ఆ గణనీయంగా పెరిగిందనేది వాస్తవం. సాంఘిక శాస్త్రాల అధ్యయనానికి దూరమై ప్రపగాండా వ్యవహారంలో కొట్టుకుపోయే సంవత్సరంలో కూడా ఇటువంటి అభిప్రాయాలున్నాయి. ఈ వ్యవహారంలో అసలు వాస్తవాలు ఏమిటో తెలిసిన వాళ్ళు లేకపోలేదు. అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. కానీ నిజం నిద్రలేచేసరికి అబద్ధం ఊరంతా తిరిగేసి వస్తుంది కదా. మరి ఏం చేస్తాం? నిజం ఆలస్యం అయ్యేలోపు ఫలితం ఆచరణ అవుతుంది కదా. andhra pradesh లో ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రాగలిగింది. కానీ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే అసలు వాస్తవం బయటికి వచ్చేసింది. ఎలా గెలిచారు అనేది ప్రజలకు ఇప్పటికే అర్థమైపోయింది. దానికి ఆధారాలు నిరూపించినారా అంటే అది పక్కన పెడితే కోర్టుల్లో ప్రస్తుతం ఉన్నప్పటికీ వాస్తవానికి ప్రజల దృష్టిని మాత్రం నిజం కాస్త ఆలస్యంగా వచ్చేసింది. కానీ ఈలోపే అబద్ధం ఊరంతా తిరిగేసి గెలుపుని ఇచ్చేసింది. మరి ఇప్పుడు కోల్పోయినది ఎవరు, నిలదొక్కుంటుంది ఎవరు? అల్టిమేట్గా జరగాల్సిన నష్టం ప్రజానికంకు జరిగింది. andhra pradesh ప్రతిపక్ష నేత ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి మీడియా సమావేశంలో ఇదిగో ఇలాంటివే అన్నీ కూడా బయట పెట్టారు, చీల్చి చెండారు. నేటి తరం రాజకీయ నేతల్లో అత్యంత జనాకర్షణ కలిగిన నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు నిలబడుతున్నారు. ఆయన ప్రెస్ మీట్లు పెట్టినా, ఇతర కార్యక్రమాల్లో మాట్లాడినా, ఆయన ఏదైనా ఒక్కటి ఒక సాక్ష్యం చూపినా దానికి కొన్ని లక్షల మంది వీక్షించే అవకాశం ఈరోజు మీడియాలో కనబడుతుంది. దానికి విశ్వసనీయత అనేది తోడైంది కాబట్టే ఇంతటి ప్రాధాన్యత సంతరించుకుంటుంది. ఆయన మెసేజ్లు ఈ స్థాయి విస్తర్ విస్తృతికి చేరడమే కాదు, వాటికి విశ్వసనీయత అనేది కూడా చాలా ఎక్కువే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాల్లో ఊకదంపుడు ఉపన్యాసాలు ఉండవు. సూటిగా సుత్తి లేకుండా దంచుకొచ్చేస్తే పాయింట్లతో ముందుకొస్తారు. ఆయన ఏది చూపినా లెక్కలుంటాయి, డాక్యుమెంటేషన్ అనేది ప్రాపర్గా ఉంటుంది. గురువారం జరిగిన మీడియా సమావేశంలో నాలుగు అంశాలపై jagan మాట్లాడారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ లిక్కర్ నాటకం పైన, డేటా సెంటర్కు సంబంధించిన చేస్తున్న క్రెడిట్ చౌర్యం పైన సుదీర్ఘంగా ఆయన మాట్లాడు సుదీర్ఘంగా ఆయన మాట్లాడారు. క్రెడిట్ చోరీ అనే మాటను కాయిన్ చేస్తూ cyber towers, outer ring road, airports దాకా హైదరాబాద్ నిర్మాతగా chandrababu ప్రతిసారి తగిలించుకున్న నకిలీ మోడల్స్ను ఏకి పారేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి ప్రెస్ మీట్లో. ఆరెకరాల స్థలంలో లక్ష నలభై వేల చదరపు అడుగుల విస్తరణలో కట్టిన సైబర్ టవర్స్కు హైటెక్ సిటీ అని నామకరణం చేసి ప్రచారం చేసుకుంటున్న ఈ వ్యక్తి chandrababu అంటూ ఎండగట్టారు. ఆ భవనానికి కూడా అంతకు ముందే కాంగ్రెస్ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేసిన విషయాన్ని jagan గుర్తు చేశారు. వైఎస్ హయాంలో ప్రారంభించి రాజశేఖర రెడ్డి గారి భూసేకరణతో పాటు తొలి దశ నిర్మాణం కూడా పూర్తి చేసుకుని ఔటర్ రింగ్ రోడ్ను ఆయన హయాంలో ప్రారంభమైతే మొత్తం నేనే చేశానని చెప్పుకుంటున్న chandrababu వైఖరి ఎండగట్టారు jagan. ఇది అది అని కాదు, chandrababuకు అదృష్టం ఎక్కడెక్కడో అక్కడక్కడ కలిసి వచ్చింది. ఆ కలిసి వచ్చిన అదృష్టాన్ని పట్టుకుని మొత్తం తన ఖాతాల్లో వేసుకునే కార్యక్రమం చేశారు. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu గద్దెనెక్కే నాటికి రాష్ట్ర IT దిగుమతులు ఎగుమతులు ఐదు వేల ఆరు వందల అరవై కోట్లు మాత్రమేనట. కానీ దేశంలో నాలుగో స్థానం వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి అధికారంలోకి వచ్చినప్పుడు ఐదేళ్లలోనే రాష్ట్రం రెండో స్థానానికి ఎగ ఎగబాకింది. ఎగుమతుల విలువ ఏకంగా ముప్పై రెండు వేల ఐదు వందల కోట్లకు చేరింది రాజశేఖర రెడ్డి గారి హయాంలో. కానీ ఇక్కడ దురదృష్టం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మన వద్ద లేరు, ఆయన బ్రతికి లేరు. కాబట్టి chandrababuకు ఏది మాట్లాడితే అది తో ఏది తోస్తే అది మాట్లాడు, ఏదైనా నేనే చేశాను, నా వల్లే హైదరాబాద్ ఈరోజు ఈ స్థాయిలో ఉంది, బెంగళూరు నా వల్లే ఉంది, చెన్నై నా వల్లే ఉంది అంటూ చెప్పుకుంటూ పోయే పరిస్థితి. కేసీఆర్ గత పదేళ్ళు పరిపాలనలో కూడా ఎగుమతులు రెండు లక్షల కోట్లకు చేరుకునేలా చేశారు. తాను న్యూయార్క్లో ఉన్నానా హైదరాబాద్లో ఉన్నానా అని హీరో రజనీకాంత్కు ఆశ్చర్యం కలిగించిన దృశ్యాలన్నీ కేసీఆర్ కాలంలో ఆవిష్కృతమైనాయి. ఇలాంటి వాస్తవాలతో పొంతన లేకుండా మీడియా స్వేచ్ఛతో మీడియా ఉంది కదా అంటూ chandrababu చేయించుకోవడం, వాళ్ళు పలకడం ఇవన్నీ చూశామంటూ jagan చెప్పారు. ఇక డేటా సెంటర్ మీద తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా సృష్టించిన ఒక దుష్ప్రచారం jagan మీడియా సమావేశానికి ముందు వెనకకు విభజించాల్సిన పరిస్థితి ఉంది. గురువారానికి ముందు ఆ సందడే వేరు. సాక్షాత్తు గూగు గూగుల్ సంస్థే andhra pradesh కేర్ ఆఫ్గా chandrababu అడ్రస్గా వెతుక్కుంటూ వచ్చి దేశంలోనే అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడికి సిద్ధమైందంటూ ప్రచారం ఊపందుకుంది ఎల్లో మీడియాలో. జరిగిన నేపథ్యాన్ని అంతకు ముందే పడిన పునాదిని మరుగున పెట్టారు. ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఒకటే ఊదరగొట్టిన మాటలు, ప్రసంగాలు, డిబేట్లు. chandrababu అంటేనే డేటా సెంటర్లు, అమరావతి అంటేనే నిర్మాణాలు, jagan అంటేనే మటన్ షాపులు, చికెన్ సెంటర్లు అంటూ ప్రచారం చేసినారు. jagan అంటే పోర్టులు, ఎయిర్పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, పిల్లలందరికీ నాణ్యమైన ఉచిత విద్య, ఆరోగ్యశ్రీ, ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్లు, ముప్పై లక్షల మంది పేదింటికి ఇళ్ల కలను నెరవేర్చిన ఘనత, అలాగే ఇళ్ల స్థలాలు, అధికార వికేంద్రీకరణ అధికార వికేంద్రీకరణ, రైతు భరోసా కేంద్రాలు అనే విషయాన్ని జనం మర్చిపోయి ఉంటారనే నమ్మకం వచ్చేలా ఊదరగొట్టారు. గురువారం నాటికి జగన్మోహన్ రెడ్డి గారి సమావేశం తర్వాత టీడీపీ నేతలు కానీ ఎల్లో మీడియా నుంచి సందడి తేలుకుట్టిన దొంగల్లా చందంగా మారింది. ప్రతిపక్ష నేత వెల్లడించిన వివరాల ప్రకారం రెండు వేల ఇరవై నవంబర్లోనే విశాఖలో మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు అదానీ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వానికి ఒప్పందం జరిగింది. డేటా సెంటర్కు డేటా తీసుకురావడానికి వీలుగా సింగపూర్ నుంచి మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు పొడవైన సబ్సీ అంటే సముద్రంలో మార్గం కేబుల్స్ వేయాల్సి ఉంటుంది సముద్రంలో.
ఇందుకోసం సింగపూర్ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి మార్చి తొమ్మిదవ తారీఖున లేఖ రాసింది. ఈ లేఖ కాపీని కూడా జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేశారు. ఢిల్లీ సమీపంలోని నోయిడాలో డేటా సెంటర్ ఏర్పాటుకు గూగుల్ అనుబంధ సంస్థ రైడన్ ఇన్ఫోటెక్తో అదానీ సంస్థ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు టైమ్స్ ఆఫ్ ఇండియాలో అప్పుడే ప్రచురితమైన వార్తా కథనం మీటింగ్లో ఈ కట్టింగ్స్ క్లిప్స్ను జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేశారు. అంటే మూడేళ్లుగా ఈ రంగంలో అదానీ గ్రూప్, గూగుల్ కలిసి పనిచేస్తున్నాయి ఆల్రెడీ. రెండు వేల ఇరవై మూడు మే నెలలో విశాఖలో డేటా సెంటర్కు శంకుస్థాపన అనేది జరిగింది. అంతకు ముందు రెండేళ్లలో ఏకకాలంలో కోవిడ్ పరిస్థితులు ఉన్నాయని గమనంలో ఉంచుకోవాలి. ఇప్పుడు కూటమి సర్కార్ ఆర్భాటంగా ప్రకటించుకున్న వెయ్యి మెగావాట్ల గూగుల్ సెంటర్ రెండు వేల ఇరవై మూడులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన మూడు వందల మెగావాట్లు అదానీ డేటా సెంటర్ విస్తరణ మాత్రమే. ఈ డేటా సెంటర్కు అవసరమైన సబ్సీ కేబుల్, డేటా ల్యాండింగ్ స్టేషన్లు ఏర్పాటుకు అవసరమైన పూర్వారంగం jagan హయాంలోనే పూర్తిగా జరిగింది. కేవలం డేటా సెంటర్ మాత్రమే అయితే ఉద్యోగుల కల్పన పెద్దగా ఉండదు కాబట్టి దానికి అనుబంధంగా I T park, skill centre, recreation సెంటర్లు ఏర్పాటు చేసి పాతిక వేల మందికి ఉపాధి కల్పించాలని జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ షరతు కూడా పెట్టిన విషయాన్ని ఇప్పుడు బయటపడటంతో విస్తుపోతున్నారు ఈ నిజాలు చూసి జనాలంతా. ఇప్పుడు ముందుకొచ్చిన విస్తరణలో అటువంటిదేమీ కనిపించకుండా కేవలం డేటా సెంటర్ మాత్రమే, దాని ఏర్పాటుకు దోహదం చేసిన పూర్వరంగంలోనే అదాని, గూగుల్ గ్రూప్తో పాటు అప్పటి jagan ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, సింగపూర్ ప్రభుత్వం పాత్రదారులే. కానీ పాత్రదారులు వీళ్ళెవ్వరూ లేరన్నట్టుగా ఈరోజు ప్రచారం చేస్తున్న వైన్యం మనం చూస్తున్నాం కల్లారా. పాత్రదారులందరినీ మరుగున పెట్టి కేవలం గూగుల్కు chandrababuకు మధ్య జరిగిన ఒప్పందం ఫలితంగా వచ్చిన కొత్త ప్రాజెక్టుగా కూటమి సర్కార్ ప్రచారం చేసుకున్న తీరు jagan ప్రశ్నించారు. క్రెడిట్ చోరీ అనేది ఇందుకే. క్రెడిట్ ఒక వ్యక్తికి దక్కాలి, ఒక వ్యవస్థకు దక్కాలి, ఒక గవర్నమెంట్కి దక్కాలి, ఆ గవర్నమెంట్లో ఉన్న సీఎంకే దక్కాలి. ఆ టైంలో జరిగిన కార్యక్రమాలు ఏవైనా కూడా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో ఏం జరిగిందో తాను చెప్తున్నారు తప్ప ఇతర హయాంలో ఏం జరిగిందో తన వైపుకు తిప్పుకొని చెప్పే ప్రయత్నం ఏ ఒక్కరోజు చేయలేదు వైసీపీ వాళ్ళు. ఇందుకే వైసీపీకి క్రెడిబిలిటీ హైలో ఉంది. క్రెడిట్ చోరీ అనే పదబంధం కొత్తది కావచ్చు, కానీ ఇతరుల క్రెడిట్ను దొబ్బేయడం, chandrababu తన ఎల్లో మీడియా కొట్టేయడం ఇది కామన్గా జరిగే కార్యక్రమమే. ఈ విధానానికి ఎక్కువ పౌరుషం కూడా ఉంది. అదే డిబేట్ బదిలీ. తాము తప్పు చేస్తూ ఆ తప్పును ప్రత్యర్థుల ఖాతాల్లో వేయడం. మీడియా సమావేశంలో jagan ప్రస్తావించిన నకిలీ లిక్కర్ తయారీ అంశం ఈ కోవాలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పరిశ్రమ మాదిరిగా నకిలీ మద్యాలను తయారు చేస్తూ రోడ్ల మీదే నకిలీ సరఫరా చేస్తున్నారు. ఆ వ్యవహారాలు అన్ని ఫోటోలతో సహా మీడియా ముందుకు బహిర్గతంగా వచ్చాయి. ముల్కల చెరువు, ఇబ్రహీంపట్నం, పరవాడ, అమలాపురం, పాలకొల్లు, ఏలూరు ఇలా నెల్లూరు గుర్తించే ప్రస్తావించినప్పటికీ ఇటువంటి ఇటువంటి కార్ఖానాలు ఏవి కూడా డజన్ల కొద్దీ ఉన్నట్లు సమాచారం. నకిలీ మద్యం తయారీ అమ్మకాలపై కూటమి ప్రభుత్వం ఆరంభం నుంచే వ్యూహాత్మకంగా వ్యవహరించినట్లు కళ్ళకు కనబడుతుంది. ఈ రంగంలో అనుభవం ఉన్న జయచంద్రారెడ్డి అనే వ్యక్తికి పార్టీ తరఫున ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి పోటీకి నిలిపారు. ఈ కార్యక్రమంలో మరో నిపుణుడు జనార్దన్ రెడ్డి కూడా ఇందులో పాల్గొన్నారు. jagan ప్రభుత్వం ఏర్పాటు చేసిన మద్యం షాపుల వ్యవస్థ ఈ నకిలీ మద్యం ప్రవాహానికి అనుకూలించదు. అందువల్ల దాన్ని రద్దు చేయాలి. మద్యం అలవాటును నియంత్రించే ఉద్దేశంతో jagan ప్రైవేట్ వ్యవహారాల వ్యవస్థను తొలగించారు. బెల్ట్ షాపులను, పర్మిట్ రూమ్లను పూర్తిగా jagan తీసేస్తే దాన్ని పూర్తిగా లైసెన్సులు ఇచ్చి మరీ నడుపుకోండ్రా అంటూ chandrababu సర్కార్ అధికారంలోకి రాగానే తొలుత వాళ్ళ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇలా ఒకటి రెండు కాదు, చేసిన పెంట అనేకం. కానీ ఈరోజు ప్రతి ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద తొయ్యడం, తాను మాత్రం గొప్పగా jagan హయాంలో జరిగిన, jagan హయాంలో శంకుస్థాపన అయ్యే ప్రాజెక్టులు కూడా నేనే చేశానని నిస్సిగ్గుగా చెప్పుకుంటున్న వైన్యం. ఇంతకు మించిన దరిద్రం ఉంటుందా? ఈరోజు ప్రజలకు వాస్తవాలు తెలుసుకుంటున్నారు. ఈరోజు ప్రజలు వాస్తవం ఏంటో గ్రహిస్తున్నారు. కాబట్టే దొంగల భాగోతం బయటపడుతుంది. ఇది దొంగతనం కన్నా మరింత దారుణమైన పనులే ఈ కూటమి వాళ్ళు చేస్తున్నవి. మీరేమంటారు?